Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో సాంబార్ కారం చూపిస్తున్నానండి. దీన్నే కూరకారం అని కూడా అంటారు. కరెక్ట్ కొలతలతో చేసుకుంటే ఈ కారం చాలా బాగుంటుందండి. ఏ కర్రీస్ అయినా కానీ టేస్ట్ చాలా బాగుంటాయి. పప్పులోకైనా టమోటాలు వేసి మిక్స్ చేసే ఏ కర్రీస్లోకైనా, ఇంకా మనం ఎటువంటి మసాలాలు వేయకపోయినా ఈ కారంతో చేసే కూరలు చాలా టేస్టీగా ఉంటాయండి. పులుసుల్లోకైనా కానీ చాలా బాగుంటుంది. ఇది ఒక్కసారి చేసి పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులైనా కానీ నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. కారం అర కేజీ, ధనియాలు 125 గ్రాములు, కరివేపాకు ఒక కప్పు, ఉప్పు 125 గ్రాములు, మెంతులు 50 గ్రాములు, జీలకర్ర 50 గ్రాములు, వెల్లుల్లి 4 తీసుకోవాలి, పసుపు 50 గ్రాములు తీసుకోవాలండి. ఇవి అర కేజీకి నేను కరెక్ట్గా చూపిస్తున్నాను. కేజీకి అయితే వీటిని డబల్ క్వాంటిటీలో వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని ముందుగా ధనియాలు వేయించుకోవాలండి. అన్నీ కలిపి అయితే మనకి అన్నీ ఒకేసారి సమానంగా వేగవండి. ఈ విధంగా ఒక్కొక్కటి వేయించుకుంటే మనకి కరెక్ట్గా వేగుతాయి. అసలు ఈ కారం వేస్తుంటే ఇల్లంతా కూడా మంచి స్మెల్ వస్తుంది. ధనియాలు చూడండి, ఈ విధంగా మనం పట్టుకొని చూస్తే పొడిలాగా మన చేతికే పొడైపోయేటట్లు వస్తే వేగినట్లేనండి. తరువాత మెంతులు కూడా వేసుకొని వేయించుకోవాలి. మెంతులు ఇంకా మంచి స్మెల్ వస్తాయి కదా. చూడండి, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చాక తీసుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత జీలకర్ర కూడా వేసుకోవాలి. అన్నీ మనం ఒకేసారి కలిపి వేస్తే కొన్ని త్వరగా వేగుతాయి, కొన్ని వేగడానికి టైం పడుతుంది కదా ధనియాలు లాంటివి. అందుకని ఇలా విడివిడిగా వేయించుకోవాలి. జీలకర్ర అయితే త్వరగా వేగుతుంది, త్వరగా మాడిపోతుంది కూడా లేట్ అయితే. అందుకని చూసుకొని అన్నీ కూడా ఒక్కొక్కటిగా వేయించుకోవాలి. తర్వాత ఉప్పు కూడా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా పట్టుకొని చూస్తే మనకి చెమ్మలేనట్లుగా ఉంటుంది, తడి లేకుండా ఉండాలి ఉప్పు కూడా. తర్వాత కరివేపాకు వేసుకొని వేయించుకోవాలండి. చూడండి, ఇలా ఉంటే మెత్తగా ఉన్నట్లు, మనకి పొడి పొడిగా వచ్చేస్తే బాగా వేగినట్లు. కారంలోకి మనకు అన్నీ మెదగాలంటే అన్నీ కూడా బాగా వేయించుకోవాలండి. చూడండి, ఇవన్నీ కూడా చక్కగా పొడి పొడిగా వచ్చేసాయి, కలర్ కూడా మారినాయి కదా. ఇప్పుడు వీటన్నిటిని కూడా మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకోవాలి. కరివేపాకు, చిన్నులపాయలు తర్వాత వేసుకోవాలి. పసుపు కూడా వీటితో పాటే వేసుకోవాలి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్స్ వస్తాయి. చూడండి, ఈ విధంగా పొడి చేసుకోవాలి. తర్వాత దీంట్లో కరివేపాకు కూడా వేసుకొని పొడి చేసుకోవాలండి. వెల్లుల్లి లాస్ట్కి వేసుకోవాలి. వెల్లుల్లి వేసాక ఇంకా కొంచెము తడిగా వస్తుంది కదా, మనకి ముద్దగా అవుతుంది కారము, అందుకని మిగతావి మెదగవండి. అందుకని వెల్లుల్లి లాస్ట్లో వేసుకుంటే సరిపోతుంది.
కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి తిప్పుకున్న తర్వాత ఈ వెల్లుల్లి కూడా ఒకసారి వేసుకొని తిప్పుకోవాలి. అంతేనండి, ఈ సాంబార్ పొడి అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనము కారంలో మిక్స్ చేసుకోవాలి. అంతకుముందు అయితే మనకి కారం మిల్లు దగ్గర మిరపకాయలు ఇవన్నీ కూడా కలిపి వేసేవాళ్ళు. రోకళ్ళ మరలు ఉండేవండి. అక్కడ ఆ రోకళ్ళ మరలలో అయితే కారం బాగా వస్తుంది, అన్నీ చక్కగా విడివిడిగా కొడతారు, కారం పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఉండే కారం మిల్లుల్లో అయితే మనకి ఇలా కూడా రాదండి, ఇంకా బాగా మెత్తగా మనకి ఒట్టి పచ్చికారం ఉంటుంది కదా, అలానే ఉంటుంది సాంబార్ కారం కూడా. అందువల్ల మనం ఈ విధంగా వేసుకుంటే కారం బాగుంటుంది. ఇది మూత టైట్గా ఉండే డబ్బాల్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే కలర్ కూడా మారకుండా ఉంటుందండి ఎన్ని రోజులైనా కానీ. చూడండి, ఇలా రెండు చేతులతో కూడా మనం బాగా కలిపేస్తే కారం అంతా కూడా బాగా కలిసిపోతుంది. తర్వాత దీన్ని ఒక టైట్గా ఉండే బాక్సుల్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. మా గుంటూరు సైడ్ అయితే ఇది ఒకేసారి 5-6 కేజీలు కొట్టించుకొని ఉంచుకుంటారండి సంవత్సరానికి సరిపడా. మనకి ఇప్పుడు ఆ మిల్లులు అవి లేవు కాబట్టి మనం Mixieలో ఇలా హాఫ్ కేజీ కారంతో తయారు చేసుకుంటే కొన్ని రోజులు వస్తుంది, తర్వాత మళ్ళీ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి కూరల్లో వేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.